Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో first ever factory outlet.
Raj Tarun ప్రియురాలు అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తన అడ్వకేట్కు మెసేజ్ చేయడంతో పోలీసులు పరుగులు పెట్టాల్సి వచ్చింది. Lavanya ఎందుకు ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది? ఆత్మహత్య చేసుకుంటున్నట్లు ఎవరికి మెసేజ్ పంపింది? అర్ధరాత్రి Lavanya ఇంట్లో అసలేం జరిగింది? raj tarun ప్రియురాలు Lavanya మీడియాకు ఎక్కడంతో అప్పటి వరకు ఎవరికీ తెలియని ఆమె ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తనతో raj tarunకు ఉన్న సంబంధం, వారి ప్రేమ, పెళ్లి అన్ని విషయాలను మీడియాకు ఒక్కొక్కటిగా వివరించింది. ఈ క్రమంలో ఏం జరిగినా raj tarun తనకే కావాలి అని తెగేసి చెబుతోంది. కానీ raj tarun మాత్రం తనకు Lavanya వద్దని, ఆమె చాలా మారిపోయిందని, ఇదివరకు ఉన్నట్లు లేదని చెప్పాడు. ఇదిలా ఉంటే ఏం చేసినా raj tarun తన దగ్గరకు రావడం లేదని ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడింది Lavanya. ఈ క్రమంలో అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు తన అడ్వకేట్కు మెసేజ్ చేసింది Lavanya. రాజ్ లేని లైఫ్లో నేను ఉండలేను, బతకలేను, అన్నీ కోల్పోయాను, అందరి వల్ల నేను మోసపోయాను, రాజ్ తల్లిదండ్రులు కూడా నా చావుకు కారణం, రాజ్ మొత్తం మారిపోయాడు, నా చావును కోరుకున్నాడు, మాల్వి మల్హోత్రా నా చావుకు ప్రధాన కారణం, నా కుటుంబం, దిలీప్ సుంకర, మీడియాకు నా క్షమాపణలు అని మెసేజ్ చేసింది. దీంతో అడ్వకేట్ పన్నెండు గంటల నలభై నిమిషాలకు డయల్ వన్ వన్ టూ ద్వారా నార్సింగ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఒంటి గంట పది నిమిషాలకు Lavanya ఇంటికి చేరుకొని ఆమెను కాపాడారు. అనంతరం ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చారు. కాగా Lavanya క్షేమంగా ఉందని ఆమె తమ్ముడు కార్తిక్ చెప్పాడు. ప్రస్తుతానికి ఆమె సేఫ్ అని పోలీసులు వెల్లడించారు. ప్రేమించిన వాడు కాదన్నాడని ఏకంగా ప్రాణాలు తీసుకోవాలనుకుంది Lavanya. తనకు న్యాయం జరిగేలా పోరాడాలి, కానీ ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని ఆమె సన్నిహితులు సలహా ఇస్తున్నారు. ఎప్పటికైనా రాజును సొంతం చేసుకుంటానని Lavanya చెబుతోంది. చూడాలి మరి ఈ కేసులో ఇంకేం జరుగుతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.